Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినం Hebrew రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుడు ఎప్పటికీ కూడా మనం చేసిన దానికి అన్యాయముగా అన్యాయస్తుడు కాడు అని మరిచిపోయే దేవుడు ఎంత మాత్రము కాదు. దేవుడు అసలు అసలు ఎవరిని ఎందుకు మర్చిపోడు, ఏ విషయంలో మర్చిపోడు అని మనం చూసినట్లయితే, దేవుడు అసలు ఎందుకు అన్యాయస్తుడు కాదు అన్న మాటను కూడా మనం అక్కడ చదివి ఉన్నాం. అసలు ఎందుకు అన్యాయస్తుడు కాడు అంటే, మనం చేసిన సేవలను, కృషిని, ప్రేమను, లేదంటే మనం ఎప్పుడూ కూడా మనము గుర్తు ఆయన చేత మనం గుర్తించబడుతూనే ఉంటాం. మనం తెలియక ప్రభువు నన్ను మర్చిపోయాడేమో అన్నట్టుగా అనుకుంటూ ఉంటాం. కానీ మనం చేసిన సేవలను, మన కృషిని, మన ప్రేమను ఎప్పుడు కూడా ఆయన మరిచిపోయే దేవుడు ఎంత మాత్రము కాడు. దేవుడు మన సేవలను ఎలా గుర్తించుకుంటాడు? మన చేతి పనిని చూస్తూ ఉంటాడు, మన మనస్సును చూస్తూ ఉంటాడు, మన ప్రేమను, మన ఉద్దేశాన్ని కూడా దేవుడు ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటాడు. మనం చేసే చిన్న సేవకులకు కూడా దేవుడు విలువిస్తూ ఉంటాడు. మనం సేవకులకి సహాయం చేస్తూ ఉంటాం, అంటే మాట రూపంగా సహాయం చేస్తూ ఉంటాం, ఆర్థిక రూపముగా, వస్తు రూపముగా ఇలాగా కూడా వెళ్ళుట వలన ఇలా ఎన్నో విధాలుగా దైవ సేవకులకు మనము సహాయపడుతూ ఉంటాం. అది మనము పెద్ద సేవకులకు చేస్తేనే కాదు, చిన్ని సేవకులకు మనం చేసినది కూడా ఎప్పుడూ దేవుడు ఎంత మాత్రము మరిచిపోయేవాడు కాడు. ఇంకా మనం అంటే ముందు మనం చేసిన సేవలను ఆయన చిన్నదైనా పెద్దదైనా తేడా లేకుండా ప్రేమతో చేసిన ప్రతి పనిని ఆయన గమనిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఇంకా మనం చే అంతకు మునుపు చేసాము, ఇప్పుడు కూడా ఇంకా చేస్తున్న సహాయాన్ని కూడా ఆయన మర్చిపోడు. అంటే దీని అర్థం ఏంటి? దేవుడు గతంలో చేసిన సేవను మాత్రమే కాదు, ఇప్పుడు మీరు చేస్తున్న సేవను కూడా ఆయన గమనిస్తూ ఉన్నాడు. మీరు విశ్వాసంగా కొనసాగాలని ఆయన కోరుతూ ఉన్నాడు. మనం సేవలో అలసిపోకుండా ఉండడానికి మరి ఏం చేస్తూ ఉండాలి? దేవుని వాక్యాన్ని మనం చదువుతూ ఉండాలి, ప్రార్థనలో మనం బలపడుతూ ఉండాలి, మరియు కృషి వృధా కాదని మనం నమ్మాలి. అంటే మనం చేసిన ప్రతి పనికి కూడా దేవుని యొక్క ఆశీర్వాదం ఉంది అని మనం నమ్మాలి. ఈ వాక్యం మనకు ఏ విధంగా మనలను ప్రోత్సహిస్తుంది అని మనం గమనించినట్లయితే, ఎవరు గుర్తించినా ఎవరు గుర్తించకపోయినా దేవుడు మన సేవను, మనం చేసిన శ్రమ, మనం పడిన శ్రమ, మనం చేసిన కృషి, మన యొక్క ప్రేమ, మన మనస్సును దేవుడు అర్థం చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి దేవుడు మన సేవను గుర్తిస్తూ ఉంటారు. ఆయన మన జీవితానికి న్యాయమైన ప్రతిఫలాన్ని ఇచ్చే గొప్ప దేవుడుగా ఆయన మనకు ఉండి ఉన్నాడు. ఆయన ప్రేమతో కూడిన న్యాయమును జరిగించువాడు కదా. మనం చేసిన ప్రతి సేవను కూడా ఆయన గుర్తిస్తూ ఉన్నారు. సో ఈ రోజున ఒక్కొక్కసారి కొంతమంది ఎలా ఉంటారు అంటే, నేను ఇంతకాలం నుండి నేను ఆయనకి కానుకలు ఇస్తూ ఉన్నాను, ఎంత కాలం నుంచి ఎప్పుడెప్పుడు ఎంత ఇచ్చారో అన్నీ కౌంట్ చేసి నేను ఇంత ఇచ్చేసాను ఆయనకి అంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, దేవునికి ఇచ్చింది లెక్క పెట్టకండి. మీరు సేవకులకు ఇవ్వట్లేదు, దేవునికి ఇస్తూ ఉన్నారు. దేవుడు తన పని నిమిత్తము ఆయన అక్కడ పని జరిగించుకోవడానికి మీ వంతు మీరు దేవుని మాటకు లోబడి మీరు ఇచ్చి ఉన్నారు. కాబట్టి దేవుడు మీకు మిమ్మల్ని మర్చిపోలేదు. మీకు ఎన్నడూ కూడా ఆయన మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాడు. తగిన ప్రతిఫలం మీకు తప్పక దేవుడు ఇస్తారు, ఇచ్చారనే మనం నమ్ముదాం. కాబట్టి మనం ఎవరికి సేవకులకు ఏ విధమైన సహాయం మనం మునుపు చేసినా, ప్రజెంట్ మనం చేస్తూ ఉన్నా దేవుడు నిన్ను మర్చిపోలేదు. మీరు సేవకులకు చేసినది అది చిన్ని సేవకులకైనా పెద్ద పెద్ద సేవకులకైనా మీరు చేసిన సేవ గుర్తించబడింది. కాబట్టి ఆయన తగిన ప్రతిఫలం ఇచ్చే దేవుడుగా ఆయన మీకుండి ఉన్నారు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా, నీకే స్తోత్రాలు. నీ కొరకు మేము పడే ప్రయాస, కృషి, మా ప్రేమ, మా మనస్సు, మా హృదయాలను అన్నీ మీరు గమనించుచున్న గొప్ప దేవుడు. మమ్మల్ని ఎప్పుడు కూడా మీరు మర్చిపోలేదు. మేము చేసిన ప్రతి పని కూడా, ప్రతి చిన్ని కదలిక కూడా మీరు ప్రభువా లెక్కించి ఉన్నారు. తగిన టైంలో మీరు వాటిని జ్ఞాపకం చేసుకుని ప్రతిఫలం ఇచ్చే గొప్ప దేవుడుగా మీరు మాకు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఎవరు ఏ కష్టంలో ఉన్నారో, బలహీనతతో ఉన్నారో, బాధలలో ఉండి ఉన్నారో దేవా, వారి శ్రమను మీరు చూస్తూ ఉన్నారు. వారు బలహీనతల్లో ఉండి కూడా మీకు సహాయపడేవారు ఉన్నారు. ఆర్థికంగా నలిగిపోతూ కూడా నా ప్రభువా, నీ సేవకులకు మీకు ప్రభువా నాయన, వారు లేని స్థితులలో కూడా, వారు లేని స్థితులలో కూడా నాయన మీ కొరకు వారు పడుతున్న ప్రయాస, కృషి మీరు ఎరుగుదురు.
తగిన ప్రతిఫలం మీరు ఇచ్చే గొప్ప దేవుడుగా మీరు మాకు ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మీ సేవకులకు చేస్తే మీకు చేసినట్టే, మీకు చేసిన దాన్ని ఎన్నడూ మర్చిపోయే దేవుడు కాదు నాయన. ఎవరైతే ఒకవేళ నన్ను మర్చిపోయారని ప్రజలు అనుకుంటూ ఉన్నారో నాయన, మీరు వారితో సూటిగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఎన్నడూ వారిని మర్చిపోలేదని, వారు చేసిన దానికి తగిన ప్రతిఫలం ఇచ్చే గొప్ప దేవుడుగా మీరు ఉన్నారని ప్రభు వారు గ్రహించినట్లు అద్భుతమైన కార్యాలు మీరు జరిగించి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు ప్రభువ మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.